ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిజస్వరూపం బయటపడ్డది. అందువల్ల ప్రజలు ఇవాళ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారు. అందువల్ల దయచేసి మనం కార్యకర్తలం ప్రజల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన పార్టీ నుంచి కొంతమంది అవకాశవాదులు, కొంతమంది పదవులు పొందిన నాయకులు బయటకు పోతా ఉన్నారు. కానీ వాళ్ళు ఉన్న సమాచారం ఏంటంటే మన పార్టీ నుంచి పోయి ఎంపీగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నలుగురు అభ్యర్థులు కూడా మూడో స్థానంలో ఉన్నారు. అది దానం నాగేందర్ కావచ్చు, అది సునీత మహేందర్ రెడ్డి కావచ్చు, అది కడియం కావ్య కావచ్చు, అది రంజిత్ రెడ్డి కావచ్చు. ఇవాళ ప్రజలు దాన్ని హర్షించడం లేదు. మన కార్యకర్తలు కూడా అక్కడ కసిగా వాళ్ళ గుణపాఠం చెప్పడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నారు. మనము కూడా ఈరోజు మంచి అభ్యర్థి వచ్చిండు మన క్యామ మల్లేశం గారు. రాజకీయాల్లో అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి, సౌమ్యుడు, బలహీన వర్గాల నాయకుడు. అటువంటి వ్యక్తిని ఇవాళ మనం పార్లమెంటుకు పంపించాల్సినటువంటి అవసరం ఉంది. మల్లేష్ గారు పదేళ్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది, మార్కెట్ కమిటీ చైర్మన్ గా పనిచేసిన అనుభవం ఉంది. మరి కురుమ యాదవ సంఘాల్లో రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా వారు ఆ బలహీన వర్గాల సేవలో బాగా పనిచేసినటువంటి మంచి మనిషి మనకు అభ్యర్థిగా వచ్చినాడు. మరి ఇప్పుడే మా కిషోర్ చెప్పింది ఇక్కడ అభ్యర్థి గురించి. ఇక్కడ అభ్యర్థి చరిత్ర ఏంది? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసి పార్టీ నుంచి ఎక్స్పెల్ అయినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఇక్కడ ఇవాళ భువనగిరిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తుంది. రేపు ఎంపీ అయితే కూడా మరి ఏం చేస్తాడు? అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఒక మంచి వైట్ పేపర్ లాంటి మనిషి, మంచి మనిషి మనం మల్లేష్ గారిని మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అన్నారు. ఏ ఒక్క హామీ అయినా పూర్తిగా అమలు చేశారా అని నేను అడుగుతా ఉన్నాను. వంద రోజుల్లో హామీలు అమలు చేయకపోగా ఇవాళ గోబెల్స్ ప్రచారం చేస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చిందట. వంద రోజులు మీకు పూర్తి సమయం దొరికింది. ఎలక్షన్ కోడ్ ఎప్పుడొచ్చింది? మీ ప్రభుత్వానికి వంద రోజులు నిండిన తర్వాతే ఎలక్షన్ కోడ్ వచ్చింది తప్ప వంద రోజుల ముందు ఎలక్షన్ కోడ్ రాలే. అంటే మీ మాటల్లో నిజాయితీ లేదు. ఒకసారి ఆ వీడియో చూస్తే ఒక్కొక్కటిగా మనం చూసే అవకాశం ఉంది. పోయిందా బాబా వీడియో? డిస్కనెక్ట్ అయిందా?
వంద రోజులు నిండినాకనే ఆ ప్రభుత్వానికి ఇవాళ ఎలక్షన్ కోడ్ అనేది వచ్చింది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే. వాళ్ళ ఆరు గ్యారంటీల్లో మొట్టమొదటి హామీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎక్కడన్నా వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? మహిళలు చేయి బాబు ఒకసారి, మహిళలది
ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు
ఆ పాప మహిళలది
ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటుండ్రు.
ఉండండి, అదే ఉండండి.
కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత.
ఓకే బాబా. వడ్లు ఏమన్నాడే, ఐదు వందల బోనస్ ఇచ్చి రెండు వేల ఐదు వందల రూపాయల క్వింటాల్ వడ్లు కొట్టమన్నారు. ప్రజలు పాపం నమ్మి కాంగ్రెస్ కోటేషన్. మొన్న వానకాలం వడ్లు వచ్చినాయి. వాన.